Hi viewers, మన colorsswathi అదేవిధంగా Sai Dharam Tej వీళ్ళిద్దరు నాకు తెలిసి క్లాస్మేట్స్. సో ఇప్పుడు వచ్చేసి హీరో హీరోయిన్గా సినిమాలు తీస్తున్నారు కదా. మొన్న ఆగస్ట్ పదిహేనున, అంటే మొన్న రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్ పదిహేనున మన నరేష్ వాళ్ళ అబ్బాయి విజయకృష్ణ, అతను డైరెక్టర్గా అతను ఒక సినిమా తీశాడు హీరో, బట్ సినిమా బాగానే ఉంటుంది, మరి ఎందుకు మరి క్లిక్ అవ్వలేదు. ఇక అతను డైరెక్షన్ ఫీల్డ్లోకి వచ్చినాడు. అతను Sai Dharam Tej మంచి ఫ్రెండ్స్ వీళ్ళు. ఎందుకు Sai Dharam Tej యాక్సిడెంట్ అయినప్పుడు మొత్తం తెలిసింది కదా ఎవరెవరు క్లోజ్గా ఉంటారు ఏంటని లైక్ అని. సో విజయకృష్ణ ఏం చేశాడు, ఒక మంచి మ్యూజికల్ ఫీచర్ ఫిల్మ్ లాంటిది రెడీ చేసుకున్నాడు. మన Sai Dharam Tej అండ్ స్వాతిని పెట్టారు. మెయిన్ అందులో ఏంటి, దేశం కోసం సేవ చేసేవాళ్ళు, దేశం కోసం తమ ప్రాణాలు అర్పించేవాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళ త్యాగాలు తెలియటం మీద చెప్పడం మెయిన్ ఇంటెన్షన్. అందులో స్టార్టింగ్ మా అమ్మ నాకు చెప్పింది నేను మహారాణిలా ఉంటానని, నాకు మహారాజు వచ్చి తీసుకువెళ్తాడని చెప్పేసి అలా లైఫ్ స్టార్ట్ అయింది. ఇక ఆ తర్వాత మొత్తం దేశభక్తి గురించి అండ్ కొంతమందికి సంబంధించి వాళ్ళు ఎంత బెస్ట్ ఇచ్చినా మనం తెలుసుకోలేకపోతాం వాళ్ళ గురించి మొత్తం దా వేలో వెళ్ళిద్ది అనమాట. ఇది ఇప్పటికే అందరి చేత శభాష్ అనిపించుకుంది ఈ లిటిల్ బిట్ షార్ట్ ఫిల్మ్ లాంటిది. ఓకే, ఇప్పుడు ఈ ఫ్రాన్స్లో టౌలోజ్ షార్ట్ ఫెస్ట్ అని చెప్పేసి ఒక ఈవెంట్ జరిగింది. దానిలో ఉత్తమ నటి, ఉత్తమ నటుడితో పాటు మొత్తం ఎనిమిది అవార్డులని ఈ ఫిల్మ్కు తీసుకోవడం జరిగింది, అంటే గెలుపొందింది Sai Dharam Tej. ఎందుకు నాకు తను ఒక మంచి ఫ్రెండ్లా కనిపిస్తూ ఉంటాడు. సో అండ్ నరేష్ వాళ్ళ అబ్బాయి విజయకృష్ణ కూడా చాలా మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి పర్సన్ అట. ఫీలింగ్ హ్యాపీ మన తెలుగు వాళ్ళు ఇంటర్నేషనల్ వైడ్ ఒక చిన్న షార్ట్ ఫిలింకి ఎనిమిది అవార్డులు కొట్టారు. అండ్ అది కూడా దేశభక్తి రిలేటెడ్ అయ్యేటప్పుడు నాకు ఇంకా హ్యాపీగా అనిపిస్తూ ఉంది.